పల్నాడు జిల్లా నరసరావుపేట జొన్నలగడ్డ పోయే హైవే దారిలో ఇస్సపాలెం పోయే రోడ్డు వైపు పోయే మార్గం రోడ్డు పరిస్థితి చాలా దారుణంగా ఉన్నాయి అంటున్న ప్రజలు. ఈ దారిలో వెళ్ళాలంటే నరకం కనిపిస్తుంది. రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఇబ్బందికరంగా ఉన్నాయి. దారి మధ్యలో పెద్ద పెద్ద గొయ్యలు, గుంతలు ఉన్నాయి. వీటి వల్ల బండ్లు ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్ల పరిస్థితి పట్టించుకోని అధికారులు ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ రోడ్లని పట్టించుకొని బాగు చేయాలని కోరుకుంటున్న ప్రజలు.
ముందుకెళ్ళలేదా?
సార్ అసలు పట్టించుకునే నాదుడే లేడు. ఏంటి కమాన్ కట్టలు ఇరిగిపోయి, హౌసింగ్లు మెల్లిరిగిపోయి, అన్నీ ఇదైపోయి, బళ్ళు గుల్లైపోయి నాశనం అయిపోతున్నాయి లారీలు. లారీ వాళ్ళని పట్టించుకునే ఒక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఎవరు అనేది లేదు. అది మన పట్టించుకునే వాళ్ళందరినీ కారు కారుని ఎలువ చేస్తాడు, అన్నీ ఎలువ చేస్తారు, నో ఎంట్రీలే అంటారు సిటీల్లో నుంచి. మరి లారీలు సరుకులేసి రాకపోతే మీకు మీ ఊరికి కానీ ప్రజలకు కానీ ఎక్కడి నుంచి ఏమీ రావు. ఆ లారీ వాడిని చిన్న చూపు చూస్తారు. ఆ లారీ వాడు కనపడితే పోలీసు వాళ్ళు ఆపేసేసి ఇటు ఎందుకు వచ్చావు నా కొడక నువ్వు అని చెప్పేసి నీకు నో ఎంట్రీలో కేసు రాస్తాము, వంద ఇస్తావా, ఐదు వందలు ఇస్తావా, వెయ్యి వెయ్యి కేసు, ఐదు వందలు లంచం ఇచ్చి వెళ్ళు అని అంటారు. అది కొంచెం మీరు దయచేసి కొంచెం ఈ రోడ్లు రోడ్లు కొంచెం సరి చేసి పెడితే మీరు బైపాస్ ఊళ్ళో నుంచి వెళ్తే రెండు కిలోమీటర్లు వస్తుంది, బైపాస్ పది కిలోమీటర్లు వచ్చినా మేము తిరిగి వెళ్తాం. అదొక్కటి కొంచెం సా చేసి పెడితే మాకు చాలు. మాకు మా లారీ వర్కర్లకి ఏం చేయట్లేదు మీరు, మాకు చేయకపోయినా రోడ్లు బాగా చేయిస్తే చాలు. అది సంగతి. నమస్కారం.